అది రంగుల ప్రపంచం. ఆదమరిస్తే అధపాతాళానికి పడిపోతారు. అకుంఠిత దీక్షతో కష్టపడితే అందుకోలేని ఎత్తులకు చేరతారు. మనం మాట్లాడుకునేది సినీ రంగం గురించే. ఇక్కడ జరిగే మోసాలు అన్నీ ఇన్ని కావు. ఇక్కడ ఎంతోమంది టాలెంట్ ఉన్న వాళ్ళు వస్తారు. ఒక్క అవకాశం ఇస్తే మమ్మల్ని మేము నిరూపించుకున్నాం అనుకునే వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళని ఆసరా చేసుకునే మోసాలకు పాల్పడుతున్నారు అనేక మంది వ్యక్తులు. ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటారా? ఒక పెద్ద నిర్మాత, ఒక పెద్ద నిర్మాణ సంస్థ, దీంట్లో అవకాశం ఇప్పిస్తాను అని చెప్పి దళారీలు కొంతమందిని మోసం చేసిన ఘటన ఇటీవల బయటపడింది. దాని విషయానికి వస్తే గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారికి సంబంధించినటువంటి సంస్థ. దీని నుంచి ఎంతో మంది హీరోలు, వారి కుటుంబం వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎంతో మంది హీరోలు పరిచయం అయ్యారు. అనేకమైన మంది డైరెక్టర్లు పరిచయం అయ్యారు. ఎంతో మందికి అవకాశాలు లభించాయి. అందరూ సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. అలాంటి గీతా ఆర్ట్స్ సంస్థలు తనకి అవకాశం ఇప్పిస్తాము అని చెప్పి కొంతమంది అమ్మాయిలకి మోసగాళ్లు వలవేసి వారిని మోసం చేస్తున్నట్టు ఘటన ఇటీవల బయలుపడింది. దాదాపుగా అల్లు అర్జున్ నటించబోయే ఒక సినిమాలో, అలాగే director Ajay Bhupathi, RX 100 fame ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ అజయ్ భూపతి అల్లు అర్జున్తో తీయబోయే సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ ఇప్పిస్తాను అని చెప్పి కొంతమంది వ్యక్తులు కొంతమందికి ఇటీవల కాల్స్ చేసి చెప్పడం, వారి దగ్గర నుంచి డబ్బులు అడగడం, అలాగే ఇతరత్ర కొన్ని సంఘటనలు జరగడం అనేది బయటపడిన విషయం. దీనికి సంబంధించి దీని మీద క్లారిఫికేషన్ అలాగే ఇన్ఫర్మేషన్ అందుకున్నటువంటి అజయ్ భూపతి అలాగే గీతా ఆర్ట్స్ కూడా దీనికి పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఇటువంటి అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి వాడుకోవడము, లేదు దీనికి సంబంధించి ప్రకటన చేయడం చేస్తే కనుక ఎవరు నమ్మద్దు, అఫీషియల్గా మేమే చెప్తాము, దయచేసి జాగ్రత్తగా ఉండండి, మోసగాళ్ల బారిన పడొద్దు అన్నటువంటి సందేశాన్ని వాళ్ళు పంపించారు. ఏది ఏమైనా ఈ రంగుల ప్రపంచంలోకి వచ్చే వాళ్ళందరికీ విజ్ఞప్తి, దయచేసి మీ టాలెంట్తో పాటు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మీరు చేయొద్దు. ఇక్కడికి వచ్చి మోసపోవద్దు. మీ తల్లిదండ్రుల కలలను కల్లలు చేయొద్దు. మీ అందమైన జీవితం బాగుండాలని అందరూ కోరుకుంటున్నాం.